Brahmamudi ఈ రోజు ఎపిసోడ్లో రాజ్ కావ్యల మాటలకు ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కేరళలో చేయించిన వైద్యం వల్ల కళావతి ధైర్యంగా ఇక బిడ్డను కనొచ్చని, ఎలాంటి సమస్య లేదని అంటాడు రాజ్. ఆ మాటలకి అపర్ణ పొంగిపోతుంది. మరోవైపు అంజలి పాప కేసు ఇన్వెస్టిగేషన్ కోసం ధాన్యలక్ష్మి కళ్లుగప్పి అప్పు బయటికి వెళ్ళిపోతుంది. అయితే అది ప్రకాశం చూసేస్తాడు. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. రుద్రాణి వచ్చి కావ్య మెడికల్ రిపోర్ట్స్ చూపించి ఇంట్లో అందర్నీ కంగారు పెట్టిన సంగతి తెలిసిందే. అయితే రాజ్ కావ్య ఎంట్రీ ఇచ్చి అసలు విషయం చెప్తారు. కళావతి సమస్య పూర్తిగా తీరిపోయిందని రాజ్ చెప్పగానే అందరూ ఆనందపడతారు. నిజమా రాజ్, ఎంత చల్లని మాట చెప్పావ్ అని ఇందిరాదేవి అంటుంది. రాజ్, కావ్యకిక ఏ సమస్య రాదు కదా, అదే కదా గురువుగారు చెప్పారు అని అపర్ణ మరీ మరీ అడుగుతుంది. అనుమానమే అక్కర్లేదమ్మా, ఒక నెల రోజులు గురువుగారిచ్చిన మందులు వాడితే సంతోషంగా కళావతి బిడ్డను కంటుంది అని రాజ్ అంటాడు. అయితే ఈ మాటలు నచ్చక రుద్రాణి మళ్లీ గుచ్చిగుచ్చి అడుగుతుంది. రాజ్, ఏంట్రా ఇది, ఇప్పటికైనా నిజం చెప్తున్నారా లేక మళ్లీ కొత్త అబద్ధం మొదలు పెట్టారా అని అంటుంది. నాకు తెలుసు అత్తయ్య, ఇంట్లో ఎవరు నమ్మినా నువ్వు నమ్మవని. ఇదిగో వాళ్ళిచ్చిన ఇదిగో వాళ్ళిచ్చిన రిపోర్ట్స్ చూడు, డౌట్ ఉంటే డౌట్ ఉంటే ఇక్కడి డాక్టర్ కూడా చూపించుకో, ఇక నా కళావతి ఈ ఇంటికి వారసుడినివ్వగలదు అని రాజ్ తేల్చి చెప్తాడు. చాలా సంతోషంగా ఉందిరా, నువ్వేమో నీ భార్యని సంతోషపెట్టడానికి మా ముందు నటిస్తావు, అదేమో ఈ ఇంటి వారసుడినివ్వడానికి ప్రాణత్యాగం చేయాలనుకుంటుంది. మేమేనట్రా మూర్ఖులం, మేమేనా జాలి దయా లేనివాళ్లం అని అపర్ణ ఎమోషనల్ అవుతుంది. రే, మా ఆనందమైన బాధ అయినా అన్ని మీతోనే కదరా, అలాంటిది మాకు సంతోషాన్ని పంచి మీరు బాధని ఎలా దిగమింగారా అని ఇందిరాదేవి అడుగుతుంది. కావ్య, ఎందుకోసమేనా కేరళ వెళ్ళినప్పుడు అంత బాధగా ఇక తిరిగిరాను అన్నట్టుగా ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయావు? నేను నిన్ను ఎప్పుడూ కోడలిగా చూడలేదే, కూతురిగానే చూశాను. అలాంటి అమ్మని అలాంటి అమ్మ నీ బాధని పంచుకోదని ఎలా అనుకున్నావు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది అపర్ణ. ఏమ్మా, నీ పాటికి నువ్వు మా చేతిలో నీ బిడ్డను పెట్టి వెళ్ళిపోవాలనుకున్నావా తల్లి అని సుభాష్ అంటాడు. నువ్వు వారసునిచ్చావన్న ఆనందంతో నువ్వెళ్ళిపోతే నీ బిడ్డను చూస్తూ నీ జ్ఞాపకాల్లో మేం బ్రతుకుతామని ఎలా అనుకున్నావమ్మా నువ్వు అని సీతారామయ్య కావ్యని అడుగుతాడు. ఎన్నాళ్లు గుండెల్లో అంత బాధని పెట్టుకుని అందర్నీ నవ్విస్తూ నువ్వు నవ్వుతూ ఎలా ఉండగలిగావే అని అంటుంది అపర్ణ. అపర్ణ ఊరుకో, ఈ విషయాన్ని దాస్తే దాచారు కానీ ఆ దేవుడు కరుణించి కావ్యను కాపాడాడనుకోవాలి. మొత్తానికి నా మనవరాలి సమస్య అయితే పోయింది కదా, అంతే చాలు అని ఇందిరాదేవి మురిసిపోతుంది. అవునమ్మా, మేం నటించాల్సి వచ్చింది మన కుటుంబం కోసమే, ఇక అవసరం లేదు. నేను నా బిడ్డని కనడమే కాదు కళ్లారా చూసుకోగలనత్తయ్యా. ఇదిగో అత్తయ్య గారితో తలంటి పోయించగలను, మీరు కలలుగన్న బిడ్డని మోసి కని ఈ ఇంటికి వారసుడినివ్వగలను. ఇంతకన్నా నా జన్మకేం కావాలి అని కావ్య అంటుంది. రాజ్, నువ్వు ఇంటి పెద్ద కొడుకువురా, ఎవరికంటా నీళ్లు రాకుండా ఉంచాలని ఏ నిమిషంలో చెప్పానో ఆ రోజు నుంచి నీ బాధ్యతల్ని గొప్పగా నిర్వర్తిస్తున్నావు. నిన్ను చూస్తే గర్వంగా ఉందిరా నాన్న అని తాతయ్య మురిసిపోతాడు. ఈ ఇంట్లో అందరి సంతోషమే నా సంతోషం అనంటాడు రాజ్.
ఇంతలో రాజుకి బిజినెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నుంచి ఫోన్ వస్తుంది. హలో రాజుగారు, ఏంటి ఊర్లో లేరట అని అడుగుతాడు. లేదు రమాకాంత్ గారు, ఈ రోజు ఉదయమే వచ్చాను, ఏంటి విషయం అని అడుగుతాడు. అదేంటి సార్, ఈ రోజు సాయంత్రం అవార్డు ఫంక్షన్ ఉంది, మీకు తెలియనట్లు అడుగుతారేంటి అని అంటాడు. అవునా, ఏంటి విశేషం అని అంటాడు రాజ్. సాయంత్రం మీరే చూస్తారు కదా, మీరు తప్పక రావాలి అని ఫోన్ కట్ చేస్తాడు. దాంతో డాడీ ఏంటి ఈవెంట్ ఉందని ఏంటి ఏదో ఈవెంట్ ఉందని రమాకాంత్ కాల్ చేశారు అని అడుగుతాడు రాజ్. ఇంతలో అది నేను చెప్తాను రాజ్ అంటూ స్వప్న అందుకుంటుంది. మీరు పెట్టించిన కంపెనీని రాహుల్ ప్రాఫిట్లోకి తీసుకొచ్చాడు. చాలా తక్కువ టైంలో కంపెనీని ఇంత గ్రోత్ చేసినందుకు రాహుల్ కి అవార్డు ఇవ్వబోతున్నారు అని స్వప్న అంటుంది. దాంతో రాజ్, కావ్య కూడా రాహుల్ కి కంగ్రాట్స్ చెప్తారు. మరోవైపు రేవతి కూతురు అంజలి మిస్సింగ్ కేసును ఛేదించడానికి అప్పు తర్జన భర్జన పడుతూ ఉంటుంది. ఇంతలో కవి వచ్చి, పొట్టి నీకు చెప్పా కదా, నువ్వు రెడీ అయి వెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటాను అని అంటాడు. ఏం చూసుకుంటావు కూచి, నేను బయటికి వెళ్ళినట్లు అత్తయ్య చూస్తే ఇంకేమైనా ఉందా అని అప్పు భయపడుతుంది. అది తెలిస్తే కదా నువ్వు గదిలోనే ఉన్నట్లుగా నేను మేనేజ్ చేస్తాను, నువ్వు దొడ్డి నువ్వు దొడ్డిదారిలో బయటికెళ్ళిపో అంటూ అప్పుని కిందికి తీసుకొస్తాడు కవి. నువ్వు కూడా రా అని అప్పు పిలిస్తే, వద్దు, నేనిక్కడ మేనేజ్ చేయాలి కదా, నేను చూసుకుంటాను, నీ పని అయిపోయే నిన్ను మళ్లీ గదిలోకి ఎవ్వరికీ కనపడకుండా తీసుకొచ్చేస్తాను అని అంటాడు. మొత్తానికైతే అప్పుని కారు ఎక్కించి కవి పంపించేస్తాడు. అయితే ఈ సీన్ ప్రకాష్ కంటపడుతుంది. అమ్మయ్య, అప్పుని పంపించేశాను అని కళ్యాణ్ లోపలికి వస్తూ ఉండగా ధాన్యలక్ష్మి జ్యూస్ గ్లాస్ పట్టుకుని పైకి వెళుతూ ఉంటుంది. దాంతో అమ్మా అని గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఏంట్రా ఏమైంది అలా అరుస్తున్నావు అని ధాన్యం అడుగుతుంది. అది కాదు, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటాడు. నా కోడలికి జ్యూస్ ఇవ్వడానికి వెళుతున్నాను అని అనగానే నేనిస్తానివ్వు అని అంటాడు. ఏ కడుపుతో ఉన్న నా కోడలికి నేను జ్యూస్ ఇవ్వకూడదా అని అంటుంది ధాన్యం. అది కాదమ్మా, అప్పు బాత్రూంలో ఉంది, నేనిస్తాను, కొంచెం జ్వరంగా ఉంది, నేను చూసుకుంటాలే అంటూ మొత్తానికి ధాన్యాన్నైతే మేనేజ్ చేస్తాడు. ఇక ధాన్యం వెళ్ళాక ప్రకాశం వచ్చి కవిని ఓ ఆట ఆడుకుంటాడు. రేయ్, నీ పెళ్ళాన్ని కారు ఎక్కించేసి ఇప్పుడేంట్రా రూంలో ఉందని మీ అమ్మకు చెప్తున్నావు అని అడుగుతాడు. దాంతో ప్రకాష్ ని కన్ఫ్యూజ్ చేసేసి కవి జారుకుంటాడు. సాయంత్రం కాగానే అవార్డ్ ఫంక్షన్ కి రాజ్, కావ్య, రాహుల్, స్వప్న కలిసి వెళతారు. ఇక అక్కడి ఏర్పాట్లు, రాహుల్ కోసం పెట్టిన కటౌట్లు చూసి రాజ్ సంతోషపడతాడు. రే, నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు బాగా మేనేజ్ చేశావు అని అంటాడు. ఏంటి రాజ్, నేను మేనేజ్ చేయడం ఏంటి అని రాహుల్ కంగారు పడతాడు. అది కాదురా, బిజినెస్ ని చాలా తక్కువ టైంలో బాగా మేనేజ్ చేశావు బాగా మేనేజ్ చేశావు అని రాజ్ ప్రశంసిస్తాడు. మా నమ్మకాన్ని నిలబెట్టినందుకు మాకు సంతోషంగా ఉంది, ఇదిగో గిఫ్ట్ అంటూ తన చేతికున్న కాస్ట్లీ వాచ్ ని రాహుల్ చేతికి పెడతాడు రాజ్. ఏంటి రాజ్ ఇది, ఇంత కాస్ట్లీ వాచ్ నాకెందుకు అని రాహుల్ నటిస్తాడు. ఇంత తక్కువ టైంలో ఇంత బిజినెస్ తెచ్చుకున్న నీకు ఈ మాత్రం ఇవ్వకపోతే ఎలా అని అంటాడు రాజ్. ఇక అవార్డ్ ఫంక్షన్ మొదలయ్యే ముందు కావ్య, రాహుల్ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి రాహుల్, ఇంత తక్కువ టైంలో క్లయింట్స్ ని ఎలా పట్టావు అంటే నీకు ఇందులో ఎక్స్పీరియన్స్ లేదు కదా, అంత త్వరగా డీలర్లు ఎలా వచ్చారు అని అడుగుతుంది కావ్య.
వామ్మో, నా అమ్మ కంటే దీనికే నా గురించి బాగా తెలుసు, ఇది మహాముదురు అని రాహుల్ అనుకుంటాడు. అదేం లేదు కావ్య, ఈ కంపెనీని పైకి తీసుకురావడానికి వారం రోజులు తిండి నిద్ర మానేసి మరీ రాహుల్ కష్టపడ్డాడు. డిజైన్స్ ని ఎన్నిసార్లు మార్పించాడో అంటూ స్వప్న తెగ పొంగిపోతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. తర్వాయి భాగంలో స్క్రీన్ మీద తాను వేసిన డిజైన్లను స్వప్న ఒంటి మీద చూసి కావ్య అవాక్కవుతుంది. ఆ తతంగమంతా రేపటి ఎపిసోడ్లో చూద్దాం.